పెద్ద సినిమాలు చేయలేదు, స్టార్ హీరోలతో నటించలేదు, కానీ రావడం రావడమే టాప్ రేంజ్ స్టార్స్తో అవకాశాలు దక్కించుకున్నారు కొందరు హీరోయిన్స్. వాళ్ళ చేతుల్లో ఉన్న ప్రాజెక్ట్స్ చూస్తుంటేనే వామ్మో అనిపిస్తుంది. ఆ సినిమాలు కానీ హిట్ అయితే సింగిల్ మూవీతోనే ఇండస్ట్రీని షేక్ చేయడం ఖాయం. మరి అలాంటి బంపర్ ఆఫర్స్ పట్టేసిన హీరోయిన్స్ ఎవరు?
మాళవికా మోహనన్ ఈ పేరు తెలుగు ఆడియన్స్కి పెద్దగా పరిచయం లేదు. కానీ అవ్వడానికెంతో టైం పట్టకపోవచ్చు. ఎందుకంటే ఈమె చేతిలో ఉన్న సినిమా అలాంటిది మరి. ప్రభాస్ హీరోగా మారుతి తెరకెక్కిస్తున్న రాజాసాబ్తో టాలీవుడ్కి పరిచయం అవుతున్నారు మాళవిక. ఈ సినిమాతో పాటు మరిన్ని సినిమాల్లోనూ మాళవిక పేరు వినిపిస్తోంది. జాన్వీ కపూర్ చూపులు కూడా తెలుగు ఇండస్ట్రీపైనే ఉన్నాయి. బాలీవుడ్లో కోరుకున్న గుర్తింపు రాకపోవటంతో ఫోకస్ అంతా టాలీవుడ్పై పెట్టారు. వచ్చీ రావటంతోనే ఎన్టీఆర్తో దేవరా, రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమాల్లో నటించే అవకాశం ఉంది. ఈ రెండూ హిట్టయితే అమ్మడి దశ తిరగటం ఖాయం. ప్రియాంక మోహన్ సైతం సరిపోదా శనివారంతో పాటు ఓజీలో నటిస్తున్నారు. ఓజీ ఎప్పుడొచ్చినా ప్రియాంక రేంజ్ మారిపోవటం ఖాయం. పవన్ క్రేజ్ అలా ఉందిప్పుడు. ఇక ఆషికా రంగనాథ్ కూడా అంతే. మొన్న నాసామిరంగతో మొదటి హిట్ అందుకున్న ఈ బ్యూటీ చిరంజీవి విశ్వంభరలో కీలక పాత్ర చేస్తున్నారు. మిస్టర్ బచ్చన్ ఫేమ్ భాగ్యశ్రీ బోర్సే గురించి చెప్పాల్సిన పనే లేదు. ఈ హీరోయిన్స్ చేస్తోంది ఒకట్రెండు సినిమాలే అయినా అవి హిట్టయితే వాళ్ల రేంజ్ మారటం పక్కా.